హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ రోజుల్లో ప్రధానమైన సమస్య ఏంటంటే ఒకళ్ళతో ఉంటూ వేరే వాళ్ళతో తిరగడము, ఇన్ని రోజులుగా కలిసి ఉండి వేరే వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకోవడం అనేది సర్వసాధారణంగా మనం చూస్తూనే ఉన్నాము. ఇది ఒక్క భార్యాభర్తల విషయంలోనే కాదు, ప్రేమికుల విషయంలో కూడా ఇదే జరుగుతుంది. వీటన్నింటిని మనం అరికట్టాలంటే స్వయంగా మా తండ ప్రాంతంలో తయారు చేసిన పవర్ఫుల్ మరుగుమందుతో ఈ వీటన్నిటిని అరికట్టి ఎవరినైతే మీ కాళ్ళ వద్ద తెచ్చుకోవాలనుకుంటున్నారో, ఎవరినైతే మీ వశపరచుకోవాలనుకుంటున్నారో వాళ్ళను మీ చెప్పు చేతుల్లో తెచ్చుకోవచ్చండి. ఇక్కడ కనిపించేది ఉత్తరిని చెట్టు. ఇది చాలా ఔషధ గుణాలు కలిగిన చెట్టు అండి. వీటితో పాటు మరికొన్ని రకాల పవర్ఫుల్ మూలికలు కలిపి ఒరిజినల్గా మా తండలో మేము తయారు చేసి మీకు అందిస్తాము. దీన్ని రెండు రకాలుగా తయారు చేసి మీకు ఇస్తామండి. ఒకటి పసరు, దీన్ని మనం బట్టలకి, చెప్పులకి, తలకి, శరీర భాగాలకి పూయడం కోసము. రెండోది వచ్చేసి పౌడరు. దీన్ని మనం తినే దాంట్లో జ్యూస్లో కావచ్చు, అన్నంలో కావచ్చు, కర్రీస్లో కావచ్చు, కూల్ డ్రింక్స్లో కావచ్చు, స్వీట్లో కావచ్చు, దేంట్లోనైనా సరే ఇచ్చి ఇస్తే చాలండి, ఇంకా వాళ్ళు పూర్తిగా మారిపోవాల్సిందే, మనం వెంట కుక్కలా పడాల్సిందే, అంత పవర్ఫుల్ ఉంటుంది. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ అనారోగ్య సమస్య కానీ ఉండదు. చాలామంది అనేక చోట్ల తీసుకొని మోసపోయి ఉండొచ్చు, కానీ ఇది మా తండ ప్రాంతంలో తయారు చేసే original మరుగుమందండి. గురువుగారి నెంబరు పైన డిస్ప్లే మీద ఇచ్చాము. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ పవర్ఫుల్ మరుగుమందుని తీసుకోగలరు. అలాగే మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఒరిజినల్ అంటే ఒరిజినల్ పవర్ఫుల్ మరుగుమందండి ఇది.